మెయింటైన్ చేస్తున్నాం. యా, ఓకే సార్. చేస్తున్నా ఆల్రెడీ.
స్టార్టింగ్లో
ఆ రిజిస్టర్ కాదు సార్ మెయింటైన్ చేయాల్సింది. వాటర్ ఇంట్లో రావట్లేదు.
గతంలో ఉండే రిజిస్ట్రేషన్
If the inlet is not at all properly done, then how we can give the public?
Inlet is proper. Before that it was 7 MLD when we were facing problem. Right now 12 12 MLD.
6 MLD.
12 MLD water.
Take personally, take personally.
I already told you they will maintain one register for every single.
Sir, వాళ్ళు పాలక వర్గానికే మాకే రెస్పెక్ట్ ఇయ్యరు. ఒక ప్రోగ్రామ్, అఫీషియల్ ప్రోగ్రామ్కి మాకు ఇంటిమేషన్ ఇయ్యరు. ప్రజలకు రెస్పాన్స్ ఏముంటుంది సార్? వీళ్ళు ఈ ఈవెన్ కమిషనర్ గారు
ఎప్పుడు వాళ్ళు ఇచ్చలేదు ఇన్విటేషన్?
ఎప్పుడు ఉంటుంది సార్? పర్సనల్ మాకు ఏముంటుందా సార్?
ఈ రోజు నుంచి వాళ్ళు మీకు
ఎందుకంటే మీరు కూడా యంగ్ ఉన్నారు కాబట్టి మా యంగ్ కౌన్సిల్ అర్థం చేసుకోండి.
సార్, ఇల్లీగల్ మీద ఒక ఫైనల్ ఒక వర్డ్ చెప్పండి. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ పైన మీరు ఏం చెప్పదలుచుకున్నారు? సత్యమ్మ, పక్క జరుగు.
They will maintain a register for every single complaint of yours. Our TPS, madam, she will take it personally and resolve it.
Where is the
problem है तो
కలెక్టర్ గారు మీరు ఇక్కడ ఉన్నారు, ఫోన్ మాట్లాడి ఆలోచన చేయండి సార్.
కేవలం అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అనేది సిస్టమ్ సరిగ్గా లేదు. We need to set, sir, please note down, the administration is very
We will rectify, we will rectify, we will see to it that all the things are in proper shape.
Thank you.
Thank
Thank you, thank you.
Municipal budget meeting ఏర్పాటు చేయడం జరిగింది. మరి బడ్జెట్ మీటింగ్లో జనరల్ ఫండ్ 25 క్రోర్స్, మరి అదేవిధంగా 15 ఫైనాన్స్ అండ్ పట్టణ ప్రగతి కలిపి 48 క్రోర్స్ బడ్జెట్ కేటాయించడం జరిగింది. మరి ఈ సంవత్సర కాలంగా లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో మన పట్టణ ప్రగతి ఫండ్స్ మున్సిపాలిటీకి రానే లేదు. మరి ఈరోజు ముఖ్యంగా మున్సిపాలిటీలో ఒక కమిషనర్ ఒకరే రెగ్యులర్ పోస్ట్ ఉంది. మరి ఏఈ లేరు, టీపీఓ కూడా పర్మనెంట్ లేరు, అదేవిధంగా మేనేజర్ కూడా లేరు. ఈ అధికారులు ఎవరు లేకపోవడం వల్ల ఇక్కడ పనులలో జాప్యం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా ఈ ప్రభుత్వానికి ఎమ్మెల్యే గారు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మరి ఈ యొక్క పోస్టులు ఏవైతే ఖాళీ ఉన్నాయో తొందరగానే మరి పోస్టులు వచ్చేలాగా మరి ప్రయత్నం చేయాలని కోరుతాం. ఫైనాన్షియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఫండ్కి సంబంధించి మరి ఒక 5 క్రోర్స్కు టెండర్లు అయినాయని చెప్పి తెలుసుకోవడం జరిగింది. మరి అధికారులు ఎవరు కూడా మాకెవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, మరి గుట్టుచప్పుడు కాకుండా అది ఆ జీవోలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు లక్ష్మారెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మరి ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ కూడా మరి ఆ పనులన్నీ క్యాన్సిల్ చేసి కొంతమంది అధికార పార్టీ కౌన్సిలర్లుగా కేటాయించారని చెప్పి తెలియవస్తూ ఉంది. ఎమ్మెల్యే గారిని ఈ సందర్భంగా ఒక విషయం రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మరి మీరు అందరినీ కూడా ఒకే దృష్టితో చూడాలని చెప్పి అందరికి కూడా ఫండ్స్ కేటాయించాలని చెప్పి చెప్తాను. అదేవిధంగా మరి 14 క్రోర్స్కి సంబంధించి మరి స్ట్రెయిన్ రూమ్స్ సంబంధించి స్టోమ్ వాటర్కి సంబంధించిన డ్రైన్స్ సంబంధించి టెండర్ పెండింగ్లో ఉంది. దాన్ని కూడా తొందరగా చేసి మళ్ళీ వర్షాకాలం వరకు ఇబ్బందులు లేకుండా కూడా చూడాలని చెప్పి తెలుస్తాను. మరి ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మున్సిపాలిటీలకు బడ్జెట్ కేటాయించడం లేదు. మరి ఈరోజు ఈ ప్రభుత్వాన్ని ఎమ్మెల్యే గారి ద్వారా ప్రభుత్వాన స్పెషల్ గ్రాంట్స్ కానీ అదేవిధంగా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ కానీ తీసుకొచ్చి మున్సిపాలిటీ అభివృద్ధికి దోహదపడాలని చెప్పి కోరుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఈ వాటర్కి సంబంధించి ప్రభుత్వం ఎంత ఆలోచన చేసినా కూడా అక్కడక్కడ సమస్యలు ఉండి నీటి సమస్య ఉంది, ఇది తీరాలని చెప్పి మేము అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా ఎక్కడో దగ్గర లోపం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా తొందరలోనే రెక్టిఫై చేసి ప్రజలకు డే బై డే అన్న వాటర్ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను.
జడ్చర్ల మున్సిపాలిటీలో ఏర్పాటు చేసిన బడ్జెట్ సమావేశంలో చాలా సమస్యలు local bodies collector, additional collector గారికి తెలియజేయడం జరిగింది. ఈ వినతులను కలెక్టర్, అడిషనల్ కలెక్టర్ గారు రెగ్యులర్గా మానిటరింగ్ చేస్తూ ఆయన ఈరోజు ఏర్పాటు చేసిన సమావేశంలో రాసుకున్న విధంగా నాకు ఈరోజు ముఖ్యంగా కావేరమ్మపేటలో ఏర్పాటు చేసిన డబుల్ బెడ్రూమ్లో బహిర్గత మరుగుదొడ్ల నిర్మాణం లేక కింద కాలనీ వాసులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి కలెక్టర్ గారికి దృష్టికి మరియు ఎమ్మెల్యే గారి దృష్టికి, నేను ఈ మధ్యకాలంలో ఎమ్మెల్యే గారి దృష్టికి ఇట్లా నేను చెప్పడం జరిగింది. కాబట్టి ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి ఈరోజు ఆ డ్రైనేజ్ నిర్మాణం చేపట్టి కాలనీ వాసులకు న్యాయం చేయాలని కోరుతున్నాను. అదేవిధంగా ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కాబట్టి వాటర్ సమస్య లేకుండా నిరంతరంగా ప్రజలకు వాటర్ వచ్చే విధంగా మరియు వాటర్ విషయంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా కరెంటు సమస్యలు లేక చూడాలని కోరుతున్నాను. ఈ మధ్యకాలంలో చూసే మల్లెబోయింపల్లి నుంచి వచ్చే వాటర్కి నిరంతరం అంతరం ఏర్పడుతూ ఏమైందని మేము అధికారులకు ఫోన్ చేస్తే మహబూబ్నగర్ ఫీడర్కి వాటర్ ఎక్కువ, నీళ్ళు ఎక్కువ పోతున్నాయి, జడ్చర్ల తక్కువ వస్తున్నాయని వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇస్తారు. కాబట్టి వీటిపై అధికారులందరూ పునఃసమీక్షించుకొని ఈ సమస్యను పరిష్కరించాలని కోరుతున్నాను.
జడ్చర్ల మున్సిపాలిటీ బడ్జెట్ సమావేశంలో మహబూబ్నగర్ జిల్లా లోకల్ బాడీస్ కలెక్టర్ గారు రావడం జరిగింది. వారికి మా జడ్చర్ల మున్సిపాలిటీ, జడ్చర్ల కావేరమ్మపేట మున్సిపాలిటీ అయ్యి దాదాపు 4 సంవత్సరాలు కావస్తుంది. మున్సిపాలిటీ కావస్తున్న మా యొక్క జడ్చర్ల కావేరమ్మపేట ప్రాంతంలో ఉన్న 1వ వార్డు కానీ, 2వ వార్డు కానీ, 26, 27, 10, 11, 9వ వార్డులు కానీ ఇవి దాదాపు పేద ప్రజలు, బలహీన వర్గాలు, దళితులు నివసిస్తున్న ఏరియాలు.
అట్టి యొక్క మున్సిపాలిటీలో ఉన్న ఇండ్లు వారి యొక్క పేర్ల మీద కాకుండా ఆన్లైన్లో చూపించకుండా కేవలం గ్రామ పంచాయతీలో 2012లో 11లో ఏ విధంగా అయితే ఉన్నాయో అదేవిధంగా ఉండడం మాకు కరెక్ట్ అనిపిస్తలేదు. దాని గురించి పాత కమిషనర్లు చెప్పడం జరిగింది. వారి దగ్గర ఉన్న పత్రాలను చూసి కొందరు పేరు మార్పిడి చేయడం జరిగింది. ఇప్పుడున్న కమిషనర్ గారు వారితో పేరు మార్పిడి సంబంధించిన పత్రాలు ఉన్నా, ఓనర్షిప్ సర్టిఫికేట్స్ ఉన్నా, ప్రొసీడింగ్స్ ఉన్నా, ట్యాక్స్ కట్టిన రిసిప్ట్స్ ఉన్నా వాటిని చూసి ఇప్పటి వరకు మ్యూటేషన్లు చేస్తలేడు. దానికి సంబంధించిన సెల్ఫ్ అసెస్మెంట్ సర్టిఫికేట్స్ ఇవ్వట్లేదు. దీని గురించి ఈరోజు మున్సిపల్ బడ్జెట్ సమావేశంలో కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. మా ప్రాంతం మున్సిపాలిటీ అయ్యింది, కానీ మా ప్రజల యొక్క ఇండ్లు ఇంకా మున్సిపాలిటీలో మెర్జ్ కాలేదు. మున్సిపాలిటీ అయ్యి మా యొక్క ఇండ్లు మున్సిపాలిటీలో కాకపోవడం కరెక్ట్ ఆన్సర్లు లేని ఎడల మా ఇండ్లు మున్సిపాలిటీలో మెర్జైనా చేయండి అని దాదాపు ఒక 6 నెలల నుంచి మొత్తుకుంటూనే ఉన్నాం ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి. లేకపోతే మా యొక్క జడ్చర్ల కావేరమ్మపేటని సపరేట్ మున్సిపాలిటీగా గుర్తించి మా యొక్క జడ్చర్ల సపరేట్ గ్రామ పంచాయతీ అయినా చేయండి, లేకపోతే సపరేట్ మున్సిపాలిటీ చేయండి అని అడిషనల్ కలెక్టర్ గారికి వినతి పత్రం.